Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. రొయ్యలు వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలన్న విషయంపై ఈరోజు వీడియో తీస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి చేసినాడు మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలి అంటారు, కూర అంత టేస్ట్గా ఉంటుందండి. దీనికైతే నేను హాఫ్ కిలో రొయ్యలు తీసుకున్నాను, పచ్చి రొయ్యలు హాఫ్ కిలో. ఎలా క్లీన్ చేయాలి అని చూడండి ఫ్రెండ్స్. క్లీన్ చేసే పద్ధతి కూడా ఇందులో చూపిస్తున్నాను చూడండి. ఇలా పొట్టంతా ఫిల్ చేసుకోవాలి. పొట్టంతా ఒలిసేసి నీట్గా తీసేయాలండి. చూసారా, ఎనుపూసమ్మట నల్లగా కనిపిస్తుంది. అదంతా మొత్తం తీసేసుకోవాలి. అది గసిగసిగా ఉంటుందండి, అది ఆ పళంగా కూరలో వేయకూడదు. అది ఇలా ఫోర్క్ స్పూన్ తీసుకుని దాంతో అయితే మొత్తం తీసేయాలండి. చూడండి ఎలా వస్తుందో లోపల నుంచి అంతా మొత్తం తీసేసుకోవాలి. లోపల ఉన్నదంతా ఎన్నుపూసమ్మట ఉంటుందండి, అది నల్లగాను దారంలాగా. అది తీసేసుకోవాలి. తీసేసుకుని నీట్గా కడిగేసి నేనైతే ఒక 5-6 సార్లు అయితే శుభ్రంగా కడిగేసాను. కడిగేసుకుని ఓ ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నానండి. రొయ్యలన్నీ నీట్గా కడిగేసి ఇలా ప్లేట్లో వేసుకోవాలి. నీసువాసన రాకుండా ఉంటుందండి, శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుక గసి ఉంటుందండి వాటి పొట్టల్లో, అదంతా నీట్గా కడిగేసుకోవాలండి. కడిగేసుకుని క్లీన్ చేసుకోవాలి ఇవి. దీనికి కావలసినవి 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. అలాగే ఎల్లుల్లిపాయ, అల్లము, జీలకర్ర, ధనియాలు మసాలా, అలాగే 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే బండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు రొయ్యలను శుభ్రంగా కడగాలండి. మళ్ళీ నీట్గా కడిగేసాను నేనైతే. నీట్గా కడిగేసుకుని ఆయిల్ బాగా వీటవ్వాక వేసుకోవాలండి. లేకపోతే గిన్నెకి అంటుకుపోతాయి అడుగున. గిన్నె కూడా మందపాటి బాండి పెట్టుకోవాలండి. మందపాటి బాండి పెట్టుకుని అందుట్లో వేయించుకోవాలి. పచ్చి రొయ్యలన్నీ ఫస్ట్ వేయించేసుకోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, వాటర్ అయితే చాలా వచ్చింది. ఆల్రెడీ అందుట్లో ఆయిల్ వేసాం కాబట్టి వాటర్ కూడా ఫుల్గా వచ్చింది.
చూడండి, ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ అయితే వచ్చేసింది బయటికి. ఇవి తీసేసుకుని పక్కకి టర్న్ చేసుకోవాలి. వేరే ప్లేట్లోకి వేసుకోవాలండి. వేరే ప్లేట్లోకి వేసుకుని మసాలా ముద్ద, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే ధనియాలు, అల్లం ఇవన్నీ మసాలా పట్టి ఉల్లిపాయ ముద్ద అన్నీ కలిపేసి మసాలా పట్టాను నేనైతే. అది వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందుట్లోనే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ సరిపోలేదు అనిపించుకుంది, మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అవుతుంది లోపలికంట ఉల్లిపాయ ముద్ద. దీనికైతే నేను 3 వంకాయలు తీసుకున్నానండి. వంకాయ పచ్చిరొయ్యల కూరకి అవి నీట్గా కడిగేసి ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇగురండి ఇది, వంకాయ పచ్చి రొయ్యల ఇగురు మసాలా పెట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కూర అయితే పర్ఫెక్ట్గా కుదిరిందండి. రోటీ రైస్ చపాతీకి సూపర్గా ఉంటుంది కూర. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంది కూర అయితే. ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో రాయండి, నాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. అందుట్లోనే స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం 2 స్పూన్ల కారం అయితే వేసానండి నేను. 2 స్పూన్ల కారం వేసాను. వేసేసి ఒకసారి మళ్ళీ తిప్పేసి అందుట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. కూర అయితే అదిరిందండి, అంత బాగుంది. నేను చెప్పడం అయితే కాదు కానీ ఒకసారి ట్రై చేసి మీరే చూడండి ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్లో రాయండి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయ్యాక అందుట్లో కప్పు అయితే వాటర్ పోసుకున్నాను నేను. ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. పోసుకుని మొత్తం ఒకసారి తిప్పేసి సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఉడుకుతూ ఉండగా కొత్తిమీర వేసుకోవాలి. Thank you so much friends, skip చేయకుండా చూసినందుకు thank you so much.